Welcome friends. APPSC నుంచి త్వరలోనే జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ వస్తాయి అనే వార్తల నేపథ్యంలో ఈ రంగంలోకి రావాలనుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి, సీరియస్ ఆస్పిరెంట్ ఆలోచించాల్సిన విషయం ఏమిటి అంటే, ఇది తమ ప్రిపరేషన్ ప్రారంభించడానికి సరైన సమయం ఫ్రెండ్స్. ఇక మనము డిలే చేయకుండా ఇక్కడి నుంచి ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ చాలా వాస్ట్గా ఉంటుంది, కఠినమైన సబ్జెక్ట్స్ ఉండవు, తెలుసుకోవడానికి ఏమాత్రం ఇబ్బంది లేనటువంటి సమాచారమే ఉంటుంది. కాకపోతే చాలా వాస్ట్గా ఉంటుంది. అంత వాస్ట్నెస్తో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ నేర్చుకోవడానికి మనకు సమయం కావాలి. కాబట్టి ఎర్లీగా మీ ప్రిపరేషన్ ప్రారంభించుకోండి. ఈరోజు నా సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, గ్రామీణ ప్రాంత అభ్యర్థులు, ముఖ్యంగా తెలుగు మీడియం ప్రాంత అభ్యర్థులు గ్రూప్ 2తో పాటు గ్రూప్ 1 కూడా రాయవచ్చు. వాళ్ళకు ఒక క్లియర్ కట్ స్ట్రాటజీ లేక సమస్య లేదా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమస్య నుంచి బయటికి రావాలి అంటే ఇంటిగ్రేటెడ్ వేలో వాళ్ళు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి they are rightly eligible for group 1 also. Remember my words. ఎలా చెప్తారు సార్ అంటే, మనం ముందుగా గ్రూప్ 2కు చదివేటప్పుడు బిట్ వైజ్ కాకుండా ఒక అనలిటికల్ వేలో ప్రిపేర్ కావాలి గ్రూప్ 2కే. ఈ విధమైనటువంటి ప్రిపరేషన్ వల్ల మీకు సబ్జెక్టుపై గ్రిప్తో పాటు గ్రూప్ 1 సమాధానాలను రాసేటటువంటి సామర్థ్యం కూడా మెరుగవుతుంది. సామర్థ్యం వస్తే సరిపోదు, ఇమ్మీడియట్గా మనం దాన్ని ఆచరణలో పెట్టాలి. దాని మీద ఎలాంటి ప్రశ్న అడగొచ్చు, ఆ ప్రశ్నకు తగినట్లుగా సమాధానం ఎలా రాయాలి అనేది ప్రారంభం నుంచి, అంటే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళాలి. సుమారుగా ఒక 50 పెన్నులు మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది మీ గ్రూప్ 1 ప్రిపరేషన్లో భాగంగా. రైటింగ్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది గ్రూప్ 1లో. గ్రూప్ 2లో మనం నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ కంటెంట్ని ఆచరణలో పెట్టాలని చెప్తున్నాం. ఈరోజు మీకు ఒక ఉదాహరణ ద్వారా గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు గ్రూప్ 1 ఎలా ఎదుర్కోవచ్చో చూద్దాం. ముందుగా ఒక టాపిక్ని గ్రూప్ 2 యాంగిల్లో అర్థం చేసుకుందాం. ముందుగా నేను ఇప్పుడు తీసుకున్నది ఏంటి అంటే, రీసెంట్గా నా క్లాస్ స్టూడెంట్స్ కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను. రెడ్డి రాజుల కాలంలో తెలుగు సాహిత్యంలో సంభవించినటువంటి మార్పులు ఏంటి అనే దాన్ని ముందుగా గ్రూప్ 2 యాంగిల్లో అర్థం చేసుకుందాం. సో రెడ్డి రాజుల కాలం తెలుగు సాహిత్యంలో ఒక కీలక మలుపు ఫ్రెండ్స్, ఒక గ్రేట్ టర్నింగ్ పాయింట్ ఇది. ఇంకా చెప్పాలి అంటే ఇది ఒక సాంస్కృతిక యుద్ధ క్షేత్రం అని చెప్పాలి. ఎట్లా సార్ ఇది సాంస్కృతిక యుద్ధ క్షేత్రం అంటే, ఒకవైపు రాజస్థానాల్లో సంస్కృతం బాగా వేలూనుకొని ఉంది, ఒక మహావృక్షం లాగా ఉంది సంస్కృతం.
ఆ మహావృక్షం యొక్క నీడలో మన దేశ భాష లేదా తెలుగు ఉనికిని చాటుకోవటమే కాకుండా తన గొంతుకను, తన గుర్తింపుని ఈ కాలంలో సంపాదించుకుంది. ఒక తన ఐడెంటిటీని ఈ కాలంలో సంపాదించుకుంది. బలంగా ఉన్నది సంస్కృతం అయినా కానీ మన దేశీ భాష లేదా తెలుగు భాష తనకంటూ ఒక కొత్త గుర్తింపుని ఈ కాలంలో సంతరించుకుంది. ఇన్ఫ్యాక్ట్ దీన్ని సంధి యుగం అంటాం. Remember my words. Reddy రాజుల కాలాన్ని తెలుగు సాహిత్య చరిత్రలో ఒక సంధియుగం అంటాము. ఎందుకు అని అడుగుతాడు గ్రూప్ 1 మెయిన్స్లో. ఎందుకు సంధియుగమో చూద్దాం. ఎట్లా సార్ ఇది సంధియుగం అంటే, ఇది పాత కొత్తకు ఒక వారధి లాంటి కాలం. పాత సాంప్రదాయాలు కొత్త సాంప్రదాయాలు మిళితమైనటువంటి ఒక యుగం కాబట్టి ఇది సంధియుగం. సంస్కృత భాష యొక్క గాంభీర్యం, తెలుగు భాష యొక్క సహజత్వం కలిసి కొత్త సాహిత్య రూపం అనేది ఈ కాలంలో డెవలప్ అయింది. సో చూద్దాం ఫ్రెండ్స్, ఈ కాలంలో తెలుగు ఏం చేసింది అంటే సంస్కృత ప్రభావాన్ని తనలో కలుపుకొని ఒక కొత్త శక్తిగా అవతరించింది. ఏం జరిగిందంటే ఒక రెండు రకాల విషయంలో, రెండు అంశాల విషయంలో నూతన మార్పులు చోటు చేసుకున్నాయి తెలుగు సాహిత్యంలో. ఒకటి రచనా శైలి విషయంలో, that is the poetic style విషయంలో మార్పులు వచ్చాయి. రెండోది రైటింగ్ మెథడ్లో మార్పులు వచ్చాయి. ముందుగా పోయిటిక్ స్టైల్లో వచ్చినటువంటి మార్పులను చూద్దాం. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఎట్లా చూడాలి అంటే, అప్పటికే తెలుగులో రెండు ప్రధానమైనటువంటి మార్గాలు ఉన్నాయి, టూ వేస్ ఉన్నాయి. ఒకటేమో నన్నయ్య గారిది. ఏంటి నన్నయ్య గారి స్టైల్? సంస్కృత పదాలు ఎక్కువగా ఉన్నటువంటి శాస్త్రబద్ధమైనటువంటి గంభీర శైలి. అది అర్థం కాదు కామన్ మ్యాన్కి, అంటే క్లాస్ అన్నమాట, కంప్లీట్గా క్లాస్. రెండోది తిక్కన మరియు పాల్కురికి సోమనాథుడు ఉపయోగించినటువంటి శైలి. ఇది సామాన్యుడికి చాలా దగ్గరగా ఉన్నటువంటి జాను తెలుగు, దేశీ నుడికారాలతో నిండినటువంటి శైలి. అంటే ఇది మాస్కి దగ్గరగా ఉండేటటువంటి శైలి. ఒకటి క్లాస్ పీపుల్కి దగ్గరగా ఉండే శైలి, రెండోది మాస్ పీపుల్కి దగ్గరగా ఉండే శైలి. ఒకటి సంస్కృత పదాలు ఎక్కువగా ఉన్న శైలి, రెండోది తెలుగు పదాలు ఎక్కువగా ఉన్నటువంటి శైలి. ఇప్పుడు ఏం జరిగింది సార్ అంటే, సంస్కృతం యొక్క గాంభీర్యాన్ని తీసుకున్నారు, వదల్లా, ప్లస్ పాల్కురికి సోమనాథుడి కాలం నాటి తెలుగు నుడికారాల సొగసును తీసుకున్నారు. సో that హుందాగా అర్థంగా చేసుకోవటానికి, కామన్ మ్యాన్ అర్థం చేసుకోవటానికి సులభంగా ఉండేటువంటి కొత్త శైలిని, ఒక కొత్త నూతన మార్గాన్ని ఈనాటి కవులు సృష్టించారు. అంటే చూడండి, తెలుగు వారికి ఇది ఒక రకంగా తెలుగు సాంస్కృతిక ఆత్మవిశ్వాసానికి ప్రతీక. మేము సంస్కృతాన్ని గౌరవిస్తాం, మాకంటూ ఒక సొంత గొంతుక రుచి, సొంత గొంతుక ప్లస్ రుచి ఉంది అని గట్టిగా ఆ కాలం నాటి కవులు తెలియజేశారు. దీన్ని శ్రీనాథుడు ఒక వాక్యం ద్వారా తెలియజేస్తాడు. ప్రౌఢి భరికింప సంస్కృత భాష. చూడ్డానికి ప్రౌఢి ఎలా ఉంటుందంటే నాది సంస్కృతంలా ఉంటుంది, కానీ నుడికారమున తెలుగు భాష. నిజమున నాది కర్ణాట భాష, చెవులకు ఇంపు అయిన భాష. కర్ణాట అంటే కర్ణము అంటే చెవి, అటకము అంటే ఇంపైనటువంటి భాష. సో సంస్కృతాన్ని తెలుగును కలిపి నేను చెవులకు ఇంపైన భాషను తయారు చేశాను అని చెప్పుకోవటం శ్రీనాథుని యొక్క ఆత్మవిశ్వాసానికి నిలువుటద్దం. సో క్లాస్ ప్లస్ మాస్ కలిసి ఒక కొత్త శైలి, వినడానికి మధురంగా ఉండేటువంటి శైలి వచ్చింది. ఇక రైటింగ్ మెథడ్లో కూడా మార్పులు వచ్చాయి. రెడ్డి రాజుల కాలానికి ముందు ఉన్నటువంటి పద్ధతి ఏంటి అంటే పురాణ పద్ధతి, పురాణ విధానం. ఏం చేస్తారు ఇందులో? కథను సూటిగా చెప్తారు, స్ట్రైట్గా. అంటే పురాణ విధానం అంటే చూడండి, ఒక సంఘటన గురించి వార్తాపత్రికలు ఎట్లా ఉంటుంది, స్ట్రైట్గా రాసేస్తారు. సో ఒక సంఘటన గురించి వార్తాపత్రికలో చదవడం లాంటిది పురాణిక్ స్టైల్, అనగా సూటిగా చెప్పేస్తారు. కానీ ప్రబంధ విధానం అనేది ఈ కాలంలో స్టార్ట్ అయింది. ఏంటి సార్ ప్రబంధ విధానం అంటే? అదే సంఘటన మనం ఇప్పుడు వార్తాపత్రికలో చదివామని చెప్పుకుంటున్నాం కదా, అదే సంఘటన ఒక సినిమా లాగా చూడటం. అంటే కేవలం కథే కాకుండా ఆ కథ జరిగేటువంటి నగరం ఎంత అందంగా ఉంది, ఆ పాత్రలు ఎలా కనిపిస్తున్నాయి, యుద్ధం ఎంత భీకరంగా ఉంది, ఇలాంటి వర్ణనలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ప్రకృతి వర్ణనలు ఉంటాయి, శృంగార ఘట్టాలు ఉంటాయి. ఇలా 18 వర్ణాలతో కథకు రంగులద్ది ఒక పూర్తి అనుభూతిని ఇచ్చేదే ప్రబంధ విధానము. అనగా ప్రబంధ విధానాన్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. అంతకుముందు పురాణ విధానం ఉండేది. సో ప్రబంధ విధానాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. అంటే వాస్తవానికి అందాన్ని జోడించారు ఈ కాలం నాటి కవులు. సో ఫ్రెండ్స్, ఒకటి రచనా సమన్వయం ఉంది, రైటింగ్ మెథడ్లో సమన్వయం ఉంది, పోయిటిక్ స్టైల్లో సమన్వయం ఉంది. సంస్కృత భాషను గౌరవిస్తూనే కామన్ మ్యాన్కి అర్థమయ్యేటటువంటి తెలుగు భాషను కూడా వాళ్ళు కలుపుకున్నారు. క్లాస్ పీపుల్కి మాస్ పీపుల్కి దగ్గరగా ఉండేలాగిన క్లాస్ ప్లస్ మాస్ కలిపి ఒక కొత్త శైలిని తీసుకొచ్చారు. ప్లస్ పురాణిక్ పద్ధతిని కాస్త ప్రబంధ పద్ధతిగా మార్చేశారు. నెక్స్ట్ మనకి విజయనగర రాజుల కాలంలో ప్రబంధ యుగం స్టార్ట్ అవుతుంది. మరి ఎవరు సార్ ఈ కవులు? ఈ పనులు చేసినటువంటి కవులు ఎవరు అంటే ముగ్గురు మహానుభావులు. ఒక ఆయన ఎర్రన, రెండో ఆయన శ్రీనాథుడు, మూడో వ్యక్తి పోతన. ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, శ్రీనాథుడు రాజస్థాన వైభవాన్ని ఎంచుకున్నటువంటి వాడైతే దైవాన్ని వ్యవసాయాన్ని నమ్ముకున్నవాడు పోతన. ప్రబంధ పరమేశ్వరుడు ఎర్రన, ప్రబంధ యుగానికి నాంది పలికినవాడు. ఇలాగ మనం తీసుకుంటాం ఫ్రెండ్స్. సో దయచేసి ఇలాగ మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది, అందంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. దీని మీద గ్రూప్ 1 మెయిన్స్లో ఎట్లాంటి క్వశ్చన్ అడగొచ్చు అనేది చూద్దాం. రెడ్డి రాజుల కాలాన్ని తెలుగు సాహిత్య చరిత్రలో ఒక సంధియుగంగా ఎందుకు అభివర్ణిస్తారు? ఈ కాలంలో జరిగిన శైలి మరియు రచనా విధాన సమన్వయాలను సోదాహరణంగా వివరించండి అంటాడు.
సింపుల్ కదా, మనం అర్థం చేసుకున్న దాన్ని ఒక ఆర్టిస్టిక్ వేలో రాయగలిగితే అద్భుతమైన మార్కులు వస్తాయి. చూద్దాం. రెడ్డి రాజుల కాలం తెలుగు సాహిత్య చరిత్రలో కీలకమైన మలుపు చూసాం ఇప్పుడే. రాజాస్థానాల్లో సంస్కృతం అనే మహావృక్షం బలంగా వేలుకొని ఉన్న సమయంలో దాని నీడలో దేశ భాష అయిన తెలుగు తనకంటూ ఒక కొత్త గొంతుకను, అస్తిత్వాన్ని సంపాదించుకున్న కాలం. పాత సాంప్రదాయాలకు రాబోయే కొత్త పోకడలకు మధ్యగా వారధిగా నిలిచినందున ఈ కాలాన్ని సాహిత్యకారులు సంధియుగం అని పిలుస్తారు. సంస్కృత గాంభీర్యాన్ని వదిలిపెట్టలేదు, తెలుగు సహజత్వాన్ని కలుపుకొని ఒక నూతన సాహిత్య రూపం ఊడపోసుకున్న సాంస్కృతిక యుద్ధ క్షేత్రం ఇది. నేర్చుకున్న దాన్ని కొంచెం ఆర్టిస్టిక్గా రాసాము, దీనికి ప్రాక్టీస్ అవసరం. ఈ యుగములో తెలుగు సాహిత్యం సంస్కృత ప్రభావాన్ని తనలో కలుపుకునే ఒక కొత్త శక్తిగా అంతరించింది. ఇందులో రెండు ప్రధానమైన అద్భుతమైన సమన్వయాలు లేదా ఫ్యూజన్స్ ఉన్నాయని చెప్తాం. మొదటి సమన్వయం ఏంటి? పోయటిక్ స్టైల్కి సంబంధించింది. అప్పటికే తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి రెండు ప్రధాన భిన్న మార్గాలను ఈ కాలం ఏకం చేసింది. ఎలా? ఒకవైపు నన్నయ్య గారి సంస్కృత పదాలు ఉన్నాయి, ఇది గంభీరమైన శైలి, క్లాస్ పీపుల్కి దగ్గరగా ఉండే శైలి. రెండోది పాల్కురికి సోమనాథుడు తిక్కనంటి వారు రాసినటువంటి శైలి సామాన్యుడికి దగ్గరగా ఉంటుంది. దేశీ పదాలు ఎక్కువ, తెలుగు పదాలు ఎక్కువ. ఈ రెండింటిని కలుపుకున్నారు ఎర్రన, శ్రీనాథ్ లాంటి యుగ కవులు. ఈ రెండు మార్గాలను కలుపుకొని మధ్య మార్గాన్ని సృష్టించారు. అంటే క్లాస్ పీపుల్కి, మాస్ పీపుల్కి దగ్గరగా ఉండే శైలిని, సంస్కృతంలోని గాంభీర్యాన్ని తీసుకున్నారు, తెలుగు పదాలను యాడ్ చేశారు, హుందాగా ఉండేటటువంటి మరియు అర్థం చేసుకోవడానికి సులభంగా ఉండేటువంటి శైలిని రూపొందించారు కదా. సో కేవలం భాషాపరమైన మార్పే కాకుండా తెలుగు ఆత్మవిశ్వాసానికి ఇది ప్రతీక. తెలుగు వారి ఆత్మవిశ్వాసానికి మేము సంస్కృతాన్ని గౌరవిస్తాను, కానీ మాకంటూ ఒక సొంత గొంతుక ఉంది అని ప్రకటించడం లాంటిది ఈ యొక్క నూతన ధోరణి. శ్రీనాథుడు తన కవిత్వాన్ని వర్ణిస్తూ ప్రౌఢి భరికింప సంస్కృత భాష నుడికారమున తెలుగు భాష నిజం నాది కర్ణాటక భాష, చెవులకింపైన భాష అని చెప్పడం ఆయన ఆత్మవిశ్వాసానికి నిలువుటద్దం. రెండో సమన్వయం ఇప్పుడే చూసాం రైటింగ్ మెథడ్లో. అప్పటి వరకు కథను చెప్పే విధానంలో ఒక స్టైల్ ఉండేది, దాన్ని పురాణిక్ స్టైల్ అని పిలుస్తున్నాం, పురాణ విధానం. రెడ్డి రాజుల కాలానికి ముందున్నటువంటి పద్ధతి ఇది. సంఘటన వార్తాపత్రికలో చదివినట్టుగా సూటిగా కథా ప్రాధాన్యతతో సాగుతుంది. దానికి ఒక సినిమాలాగా చూపిస్తే ప్రబంధం అవుతుంది. సో ఈ యుగంలో ప్రబంధ విధానానికి పునాదులు పడ్డాయి. ఒక సంఘటన సినిమాలో చూసిన అనుభూతినిచ్చేదే ప్రబంధ విధానము. కేవలం కథ కాకుండా నగరం, ప్రకృతి, యుద్ధం, శృంగారం వంటి 18 వర్ణాలతో కథకు రంగులద్ది పాఠకులకు ఒక అనుభూతిని అందించేవారు ఈ కాలం నాటి కవులు. మొత్తంగా మనకు ముగ్గురు కవులు కనిపిస్తున్నారు, శ్రీనాథుడు, పోతన, ఎర్రన. సో ఫ్రెండ్స్, ఈయన ప్రబంధానికి యుగానికి నాంది పలికినటువంటి వ్యక్తి తన నరసింహ పురాణం ద్వారా, నృసింహ పురాణం అని పిలుస్తాం. శ్రీనాథుడు రాజస్థాన వైభవాన్ని, భోగాన్ని ఎంచుకుని ప్రబంధ శైలికి వన్నె తెస్తే దాన్ని బ్రెయిన్లోకి వెళ్ళేలాగా, హృదయంలోకి వెళ్ళేలాగా, భక్తి భావం ద్వారా హృదయంలోకి, ఈయన బ్రెయిన్లోకి వెళ్ళేలాగా చేస్తే ఈయన హృదయంలోకి వెళ్ళేలా చేస్తాడు.
ఈయన దైవాన్ని వ్యవసాయాన్ని ఎంచుకొని భక్తి మార్గంలో శైలి నడిపిస్తారు పోతన. ఈయన ప్రబంధకర్త, స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి తన నరసింహ పురాణం ద్వారా. కంక్లూజన్ ఎలా అండి? Conclusion and introduction very important. మొత్తం మీద రెడ్డి రాజుల కాలం కేవలం రాజ్య విస్తరణకే కాక భాషా విస్తరణకు కూడా వేదికైంది కదా. రాజ్య విస్తరణే కాదు, భాషా విస్తరణ కూడా ఇక్కడ జరిగింది. సంస్కృత గాంభీర్యాన్ని, తెలుగు తీయందనాన్ని సమపాలలో మేళవించి పురాణ లక్షణాలను కాపాడుకుంటూనే ప్రబంధ వైభవం దిశగా తెలుగు సాహిత్యాన్ని మలచిన ఘనత ఈ సంధి యుగానిదే. రాబోయే రాయల యుగపు స్వర్ణ వికాసానికి ఈ కాలమే గట్టి పునాది వేసిందని రాయండి. మీకు మార్కులు ఎందుకు రావు, గ్రూప్ 2 ఎందుకు రాదు, గ్రూప్ 1 ఎందుకు రావు? దయచేసి ఫ్రెండ్స్, ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ని మీరు ఫాలో అయినట్లయితే మంచి రిజల్ట్ వస్తుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. నమ్మిన వాళ్ళకు ఈ రోజు కూడా 20% ఆఫర్ ఉంది. ఈ రోజు లాస్ట్, తర్వాత ఇక ఫెస్టివల్ సీజన్లోనే మీకు ఈ ఆఫర్ వస్తుంది. 20% ఆఫర్ కోసం మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు ఆఫర్ కోడ్ కూడా కనిపిస్తుంది, దాన్ని అప్లై చేయండి, 20% లెస్ అవుతుంది. గ్రూప్ 2 ప్లస్ గ్రూప్ 1 రెండు కలిపి మనం 10,000కే కోర్సును పెట్టాం. 20% ఆఫర్ అంటే ఈ రోజు అయితే 8,000కి వస్తుంది. Utilize this opportunity. I wish very all the best. Thank you so much. Thank you for watching.